ఏ పార్టీ దేశంలో వేల లక్షల కోట్లు ఆదాయాలు ఉన్న పార్టీలు చేయని కార్యక్రమాన్ని చంద్రబాబు గారి నాయకత్వంలో వీళ్ళ పార్టీ చేస్తూ ఉంది. కార్యకర్తల సంక్షేమం కోసం ఎన్టీఆర్ ట్రస్ట్ని నడిపి బ్లడ్ బ్యాంకులు కానీ, క్యాన్సర్ హాస్పిటల్ కానీ, కార్యకర్తల సంక్షేమం, ఇన్సూరెన్స్ పథకాలు అమలు చేస్తున్న విధానం మనం గమనించాలి. నేను చివరిగా ఒకటే చెబుతున్నా, భరోసా ఇస్తున్నాం, తెలుగుదేశం పార్టీ ఇంకా 30 సంవత్సరాలకు తక్కువ లేకుండా పరిపాలన కొనసాగిస్తుంది. కంటిన్యూటీగా, కంటిన్యూటీగా, కంటిన్యూటీగా. చంద్రబాబు గారి నాయకత్వంలో, యువ నాయకుడు లోకేష్ బాబు గారి నాయకత్వంలో పార్టీ కొత్త జవసత్వాలు పుంజుకుంటుంది. మనందరం కూడా చేయూతనిద్దాం, కష్టాలను అధిగమిద్దాం. ఆలోచించండి, నిర్ణయించండి. అప్పుడే మొదలైంది, నాగుపాములు బయటకు వస్తూ ఉన్నాయి. చచ్చేదాకా కొట్టాల్సిన పరిస్థితి ఉంది. నాగుపాములు మళ్ళీ బయట తిరగకుండా చేయాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి నాగుపాములు వస్తున్నాయి, సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం జరుగుతుంది, ఖండించండి అని మనవి చేస్తూ ఇవాళ మా అందరికీ ఈ దశ దిశ కల్పించిన నందమూరి తారక రామారావు గారికి ఘనంగా నివాళులర్పించుకుంటూ, అన్నా నీ ఆదర్శం, నువ్వు చెప్పిన సూత్రాలు మేము మర్చిపోలేదు, నువ్వు ఇచ్చిన ఆదేశాలు మర్చిపోలేదు. నీతి నిజాయితీగా ప్రజలకు దగ్గరికి పరిపాలనగా ఉండాలి, ప్రజల మధ్య ఉండమన్నారు, మీరు కూడా ఉండాలని కోరుకుంటూ సెలవు. Thank you.
Thank you sir. తర్వాత మాజీ హోంశాఖ మంత్రులు శ్రీ నిమ్మకాయల చినరాజప్ప గారు ఇదే యుగ పురుషుడి గురించి మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
అందరికీ కూడా నమస్కారం. పెద్దలు మన సీఎం గారు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, వేదిక నుంచి పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ కుటుంబ సభ్యులందరికీ కూడా నా నమస్కారం. చాలా సంతోషం. ఈరోజు ఎన్టీ రామారావు గారి ఘనమైన నివాళి నా అర్పించిన తీర్మానం నా మీద నా చేత పెట్టడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆయన తోటి పనిచేసిన వ్యక్తిగా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరి పెద్దలకు అభినందన తెలియజేసుకుంటూ, ముందుగా చంద్రబాబు నాయుడు గారికి కూడా అభినందన తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎన్టీ రామారావు గారి బర్త్డేని ప్రభుత్వ పరంగా చేయాలని చెప్పి నిర్ణయించినందుకు వారికి ప్రత్యేకంగా అభినందన తెలియజేసుకుంటూ, అలాగే ఎన్టీ రామారావు గురించి అందరికీ తెలుసు మనకి. ఎన్టీ రామారావు గారు ఒక యుగ పురుషుడు. ఆయన మకుటం లేని మహారాజుగా సినీ పరిశ్రమలో పనిచేసి ఆయన అనేక సినిమాలు యాక్ట్ చేసి ఆయన పాత్రలు కూడా కృష్ణుడు రాములు పాత్రలు వేసినప్పుడు కూడా ఆ పాత్రలు మనం చూస్తుంటే నిజంగా దేవుళ్ళ ఇలా తెలుగు ప్రజలందరూ కూడా పూజించే పరిస్థితి మనకు తెలుసు. అన్నీ కూడా ఆయన చేసిన కార్యక్రమాల్లో ముఖ్యంగా 77లో దివిసీమ వచ్చినప్పుడు జోలు పట్టి అందరూ కూడా ఇబ్బందులు ఉన్నారు, చాలా బాధపడుతున్నారు, పేద ప్రజలు అందరూ ఇబ్బంది పడుతున్నారని చెప్పి జోలు పట్టి వెళ్ళి వాళ్ళందరూ కూడా ఆదుకున్న సంగతి మనందరికీ తెలుసు ఆ రోజుల్లోని. తర్వాత వచ్చేటప్పటికి ప్రజలకు సేవ చేయాలి, ఈ కాంగ్రెస్ గవర్నమెంటు చాలా దారుణంగా ఉంది, andrapradesh పాడవుతుందని చెప్పి ఆలోచన వచ్చి ఆయన ఒక పార్టీ పెట్టి తెలుగుదేశం పార్టీ పెట్టాడు. ఆ పెట్టినప్పుడు కూడా ఎవరు పెద్ద లేక.